భారతదేశపు మహా గ్రంథాలు కావ్యాల సంపూర్ణ సంకలనం సబ్స్క్రైబ్ చేయండి తిలక్ ఓటమి భారంతో వంచనకు లోనైన నాలాంటి వానరునికి తమరు మిత్రత్వాన్ని ప్రసాదించారు రామ తమ హృదయం సాగరం కంటే విశాలమైంది తన మిత్రుడు పోగొట్టుకున్న దాన్ని మరల పొందేందుకు తన ప్రాణాలను సైతం వడ్డేవాడు నిజమైన అనిపించుకుంటాడు సుగ్రీవుడు హే వానర రాజా మా రఘువంశీయులకు ధర్మము గౌరవము ప్రాణము కన్నా మిన్న మిత్రుణ్ణి బాధల నుండి విముక్తుణ్ణి చేయడానికి విజయపథంలో నడిపించడానికి అవసరమైతే వాటిని త్యాగం చెయ్యడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను మిత్రత్వాన్ని నిలబెట్టుకోవడానికి ఏదైనా పాపకర్మలు చేసి నరకం అనుభవించాల్సి వచ్చినా నేను వెనుక చదివిను ఇదే మైత్రికి ఆదర్శం ఈ రామునికి శిరోధార్యం నేటి నుండి మా సర్వస్వము తమ పరమే సుఖము వైభవం సామ్రాజ్యము నేడు ఉన్నవి ముందు రానున్న సమస్తము మాతో పాటు మా మిత్రునికి చెందుతాయి మిత్రమా నీ మాటల అమితానందాన్ని కలిగిస్తున్నాయి నీ సుఖంలో కంటే దుఃఖంలో పాలుపంచుకోవడమే మన ఈ స్నేహబంధంలో ప్రథమ కర్తవ్యం అగ్నిసాక్షిగా నేను ప్రమాణం చేస్తున్నాను నీ భార్యను అపహరించిన నీ సోదరుడు వాలిని వధించి తీరుతాను నీవు పోగొట్టుకున్న రాజ్యాన్ని నీ భార్యని నీకిప్పిస్తాను నా తుణీరములో ఉన్న బాణాలు అమోఘమైనవి ప్రయోగిస్తే లక్ష్యాన్ని ఖచ్చితంగా ఛేదిస్తాయి మిత్రమా మేము తాపసల వలె ఉన్నా మా ఇరువురి వద్ద క్షత్రియకుల సహజమైన పౌరుషము గురువుల వల్ల పొందిన అస్త్ర విద్యలు ఉన్నాయి మా పరాక్రమము శస్త్రాస్త్ర విద్యలపై పూర్తి నమ్మకముంచు త్వరలో దుష్కర్ముడైన ఆ వాలిని నా బాణాలు అవశ్యం సంహరిస్తాయి సీతామాతను అన్వేషించడానికి మీరు మా సాయం కోరొచ్చారు వచ్చారు కాని అంతకంటే ముందు తమరే మాకు మేలు చేస్తా ఉంటున్నారు మహారాజు సుగ్రీవుడు మాటివ్వకముందే మీరు భీషణ ప్రతిజ్ఞ చేశారు తమరు ధన్యుడి ప్రభు తమకు శతకోటి వందనాలు నేను ఈ అగ్ని సాక్షిగా వాగ్దానం చేస్తున్నాను నేను మరలా వానర సామ్రాజ్యాధిపతి అయినను కాకున్నను మా మిత్రుడైన తమ భార్య సీతాదేవి పాతాళమునందునూ ఆకాశమునందున్నను లేక భూమండలములో ఏ మూలను అవశ్యం మేము అన్వేషిస్తాం అప్పటి వరకు మా అందరికీ విశ్రాంతి అనేది ఉండదు మిత్రమా దుష్టదానవుని నివాస స్థలము ఎచ్చటనున్నదో తెలియజేస్తే వాడి వంశాన్ని సమూలంగా నాశనం చేస్తాను వాడు కపటంతో సీతను అపహరించి నన్ను అవమానించడమే కాక రఘువంశ జనితులందరి కీర్తికి కళంకాన్ని ఆపాదించాడు ఏ రాఘవ ఆ పాపాత్ముడైన రాక్షసుని యొక్క గుప్త నివాసం ఎక్కడ ఉన్నది దానికున్న శక్తి ఎంతటిది అతనికి ఉన్న శక్తి సామర్థ్యాలు ఎంతటివి మొదలైన వివరములు ఏమీ నాకు తెలియవు అయిన నువ్వు మాట ఇస్తున్నాను మేము ప్రయత్నలోపం లేకుండా కష్టించి మిథిలా రాకుమారి అయిన సీతాదేవి తమకు అవశ్యం లభించేలా చేస్తాం నా అనుమానం నేను నిజమైతే నేను సీతాదేవిని ఆ రాక్షసునితో పాటు చూశాను నా సీతను ఎక్కడ ఎలా ఒకరోజు మేమైదురం పర్వత శిఖరంపై కూర్చుని ఉన్నాను ఆ సమయంలో ఒక క్రూరుడైన రాక్షసుడు తన విమానంలో ఒక స్త్రీని దక్షిణ దిశగా తీసుకువెళ్లడం చూశాం ఆ స్త్రీ తనని రక్షించమని ఆర్తనాదాలతో విలపించింది మేము చూస్తుండగానే ఆమె తన నగలను తీసి తన చీర చెంగులో మూటగా కట్టి కిందకు విసిరింది నా భర్త నన్ను వెతుక్కుంటూ ఇటు వస్తే వారికి నా ఆభరణాలు చూపించి రావణుడు నన్ను అపహరించుకు వెళ్ళాడని చెప్పండి నేను ఆ ఆభరణాలను ఇప్పుడే తెప్పిస్తాను వాటిని చూడండి హనుమా ఆ ఆభరణములను తీసుకురా ఆజ్ఞప్రభు ఈ ఆభరణములు సీతాదేవి కాదు కదా అవును మిత్రమా ఇవి సీత ఆభరణాలు నాకు మార్గం తెలియాలని తన పవిట కొంగును చించి ఆభరణాలను మూట కట్టి కిందకు విసిరేసింది లక్ష్మణ చూడు ఇవి మీ వదిన వంకీలు ఇవి లక్ష్మణ ఇది సీతమే కదా నిత్యం పాదాభివందనం చేసే నాకు వదిన గారి బంకీలు తెలియవు ఆమె కర్ణకుండలాలు తెలియవు ఇతర ఆభరణాలు తెలియవు నేను గారి ముఖముపై ఎన్నడూ దృష్టి సారించలేదు కనుక వదిన గారి కర్ణ కర్ణకుండలాలను నేను గుర్తించలేదు ప్రతి ఆమెకు పాదాభివందనం చేయడం వల్ల మాత్రం గుర్తించగలరు ఖచ్చితంగా ఇది ఆ మంజీరాలి వదిన గారి చరణాలకు అందు నిత్యం శోభనిచ్చేది సీతానీ సందేశం నాకు అందింది నిన్ను కాపాడేందుకు నేను అవశ్యం వస్తాను నువ్వు ఎక్కడ ఉన్నా సరే చింతించకు మహారాణి తార ఇప్పుడు ఎక్కడ ఉన్నారు ఆమె మందిరంలో ఉన్నారు మేము వచ్చామని వారికి తెలియచే జయము మహారాణి యువరాజు అంగదులు వారు ఏం చేశారు అలాగా తనని లోపలికి రమ్మని ప్రణామములు మాత చిరంజీవ వేట నుండి ఇంత త్వరగా వచ్చేసావే నేను వేటకు వెళ్ళలేదు మాత వెంటనే తిరిగి వచ్చేశాను ఎందుకు ఋషిముఖ పర్వతంపై ఒక అద్భుత దృశ్యాన్ని చూసి దాని గురించి తమకు వివరించాలని వచ్చాను ఏమిటా అద్భుత దృశ్యం అమ్మా నేను ఋషిముఖ పర్వతం వైపు వెళ్తుంటే అనుకోకుండా హనుమంతుడు ఆకాశ మార్గాన్ని వెళ్ళటం చూశాను ఇందులో వింతేమున్నది వింత ఉంది మాత ఆయన భుజాలపై ఇద్దరు సుందర పురుషులు ధనుర్బాణాలతో కూర్చుని ఉన్నారు తర్వాత హనుమంతుడు వారిని గుహ బయట దించి లోనికి వెళ్ళి చిన్నాన సుగ్రీవుని బయటకు తీసుకువచ్చారు చిన్నాన్న వారికి చాలా వినమ్రంగా నమస్కరించారు చూడబోతే వారు చాలా గొప్పవారిలా ఉన్నారు చిన్నాన్న వారికి చేయవలసిన అతిథి మర్యాదలన్నీ చేసి లోనికి తీసుకుని వెళ్లారు ఈ వివరాలన్నీ తమకు ఎందుకు తెలియజేస్తున్నానంటే తమరు తండ్రి గారికి విన్నవిస్తారని మంచి పని చేశావు అటువంటి గొప్పవారితో సుగ్రీవుడు సంబంధం పెట్టుకోవడం అంటే ఏమనుకోవాలి ఇందులో మీ తండ్రి మహారాజు వాలికి విరుద్ధంగా ఏదో కుట్ర కూడా కావచ్చు ఆ యువకులిద్దరు ఎవరై ఉంటారు హనుమంతుడు చెప్పిన దాన్ని బట్టి వారి పేర్లు శ్రీరాముడు లక్ష్మణుడు శ్రీరాముడు లక్ష్మణుడా నువ్వెందుకు అనవసరంగా భయపడిపోతున్నావు స్వామి వారిద్దరు అయోధ్య రాజకుమారులు రాజకుమారులు అయితే కావచ్చు కానీ మమ్మల్ని ఏం చేయగలుగుతారు నాథ అయోధ్యలో సూర్యవంశ రాజులు సాహసానికి ప్రఖ్యాతి చెందిన వారి ములో చెందినవాడే నాథ శత్రువుని ఎప్పుడు తక్కువగా అంచనా వేయకూడదు హనుమంతుడు వారిని తీసుకొచ్చాడు సుగ్రీవుడు వారితో కలిసి ఏదో కుట్ర పన్నుతున్నట్టున్నాడు రాజనీతి చెప్పేది రాజనీతి గురించి చెప్పకు రాజనీతి శక్తిహీనులకు అవసరం సాగర మధన సమయంలో సముద్రము నుండి నీవు ఉద్భవించినప్పుడు నేను నీ సౌందర్యమును చూసి నిన్ను నేను వివాహం చేసుకున్నాను ఎవరూ అడ్డుకోలేదు రాజనీతి గురించి ఆలోచించి ఉంటే నేను నిన్ను పొందగలిగేవాడిని కాదు శక్తివంతుడైన వానికి తను అనుకున్నదే రాజనీతి మాకు సుభాషితాలు చెప్పొద్దు మాకు ఏ రాజకుమారుడ నా భయం లేదు మరి సుగ్రీవుడు సుగ్రీవుడా వాడొక అల్పుడు వాడంటే మాకు దయే కానీ క్రోధం లేదు వాడు మాకు తమ్ముడు అది తరచుకుంటే నాకు సిగ్గుగా ఉంది వాడు మాతో యుద్ధం చేసి నన్ను చంపిన లేక వాడు చనిపోయినా నేను వాడిని ఎంతో కీర్తించేవాడిని కానీ వాడు ఒక పిరికి బందల పలాయనం చిత్తగించాడు అటువంటి పిరికి వాడితో యుద్ధం చేయటం మాకు అవమానం స్వామి మీరు చెప్పిందంతా వాస్తవమే అయినా మన గుప్తరుల్ని పంపి ఆ యువకులకి సుగ్రీవుడికి మధ్య ఎటువంటి సంభాషణలు జరుగుతున్నాయో మనం తెలుసుకోవాలి ఒకవేళ మీకు విరుద్ధంగా తను వారితో సంధి చేసుకుంటే ఇప్పుడే మనం దాన్ని అడ్డుకోవాలి చూడుతారా వారిద్దరూ సుగ్రీవునితో సంధి చేసుకోనడానికి రెండు కారణాలు ఎవరి సహాయమైన అవసరమై ఉండొచ్చు లేక మూర్ఖులై ఉండొచ్చు అవును ఎందుకంటే ఏ తెలివైన మహారాజైనా రాజకుమారుడైనా సుగ్రీవుడు లాంటి వాడితో సంధి చేసుకోడు ఎందుకంటే వాడు రాజ్యభ్రష్టుడయ్యాడు వాడికి శక్తి లేదు సింహాసనం లేదు వాడితో సంధి చేసుకోవడం తనకే హానికరం ఎవరికి విరుద్ధంగా స్వామి ఇంకెవరు అతనికే నువ్వు రాజనీతి అన్నావే